శివుడికి అభిషేకాలు ఇష్టం అని చెప్పి మహాశివరాత్రి రోజు ప్రత్యేకంగా బోలెడు బోలెడు లీటర్ల పాలని కాని తేనెని కాని పెరుగు అని కాని మనం వేస్తూ ఉంటాం అభిషేకం చేస్తూ ఉంటాం అదే బోలెడు లేనివాడికి ఇస్తే ఖచ్చితంగా వాడు కడుపు నిండా తింటాడు అని కూడా అనుకుంటాం శివుడికే ఇస్తున్నాం అనుకోని లేనివాడికే ఇవ్వచ్చుగా చాలా అలా ఇచ్చినా అది సంతోషం ఇచ్చినా కూడా శివుడు ఆనందిస్తాడు కదా శివుడు అని భావించిన వాడు అభిషేకం చేయడం వల్ల ఉన్న విశేషం ఏంటంటే పైన చూస్తూ ఉంటే ఏం కనబడుతుందంటే ఊరికనే పోసేస్తున్నారు కనబడుతుంది దీనికి అందమైన సమాధానం చెప్పాలంటే ఒక చక్కటి వాక్యం ఉంది శాస్త్రంలో వృక్షస్య మూలసేకేన శాఖా పుష్యంతి యథా అనేటువంటి ఒక భావం ఉన్నది ఇక్కడ అది ఎలా కనబడుతుందంటే మనకి చెట్టులో రావాల్సిన ఫలం కొమ్మల్లోనూ దొరుకుతుంది పళ్ళు గాని పువ్వులు కాని ఆకులు గాని కొమ్మల్లోనూ ఉంటాయి కానీ మనం నీళ్లు పోయాలన్నప్పుడు కనబడే కొమ్మల మీద నీళ్లు పోయాం కనబడిన మూలంలో పోస్తాం అప్పుడు ఎవడైనా మనం అనుకోండి అసలు చెట్టుకి ఎలా నీళ్లు అందుతున్నాయో తెలియని మూర్ఖుడు ఒకటి వచ్చి అరే అరే మనకు పళ్ళు అవి పైన వస్తుంటే పైన పోయాలి గాని కనబడిన నేల మీద నీళ్ళు పోస్తున్నావేమిట్రా అంటాడు వాడెంత మూర్ఖుడో శివుడికి అభిషేకం చేసి వృధా చేస్తున్నారు అనేవాడు కూడా అంతే మూర్ఖుడు